మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ, యోహాను రాసిన మూడో పత్రికలో నుంచి మనం కొన్ని సంగతులు నేర్చుకుంటూ ఉన్నాం. ప్రభు మనకు సహాయం చేస్తున్నారు. అందుకే ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి యోహాను రాసిన మూడో పత్రికలో మరికొన్ని వచనాలు మనం చదువుదాం. తొమ్మిదో వచనం నుంచి మనం చదువుదాం. నేను సంఘమునకు ఒక సంగతి వ్రాసితిని, అయితే వారిలో ప్రధానత్వం కోరుచున్న దేయోత్రెఫే మమ్మను అంగీకరించుటలేదు. వాడు మమ్మను గూర్చి చెడ్డ మాటలు వదరుచు అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకొన మనసు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘములో నుండి వారిని వెలివేయుచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకం చేసుకొందును. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. దేమేత్రియు అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యం పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము. మా సాక్ష్యము సత్యమైనదని నీవెరుగుదువు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమమయుడైన దేవా, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సమయానికి కృతజ్ఞతలు. మాతో మాట్లాడమని, మీ ఆత్మను గురించి వాక్శక్తిని మీ సేవకునికి ఇచ్చి మా అందరితో మాట్లాడమని, మా ప్రభువును కనపరచమని యేసు ప్రభు వారి పేర ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ పత్రికలో యోహాను గారు సత్యమును బట్టి ప్రేమించుట అనే దాని గురించి తెలియజేస్తున్నారు. సత్యమును బట్టి ప్రేమించుట అంటే ఆత్మ ఫలమును బట్టి ప్రేమించుట, ఆత్మ ఫలం అనే ప్రేమను బట్టి ప్రేమించుట అని. అందుకనే ఈ రెండో వచనంలో ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్నది అని అన్నాడు. పై వచనంలో సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడు అని చెప్పి, రెండో వచనంలో నీ ఆత్మ వర్ధిల్లుచున్నది అని అన్నాడు. సత్యమును బట్టి ప్రేమించుచు ప్రేమించువారంటే ఆత్మ చెప్పు సంగతులను బట్టి, అంటే పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమను ఎరుగుతూ ప్రేమించేవారు. వారు సత్యమును బట్టి ప్రేమించేవారు, వారు ఆత్మలో వర్ధిల్లుతున్నవారు. అనగా ఆత్మఫలమనే ప్రేమను ఫలిస్తూ సహోదరులను ప్రేమిస్తూ, సేవకులను ప్రేమిస్తూ, పొరుగువారిని ప్రేమిస్తూ, వారికి ఆతిథ్యం ఇస్తూ, వారిని చేర్చుకుంటూ పరిచర్య చేస్తున్నవారు. సో అందుకనే యోహాను గారు ఈ సంగతులు రాస్తూ సంఘాలకు చెప్తున్నాడు అనమాట. సత్యమైన వెలుగు ఉంది, చీకటి ఉంది. చీకటి అంటే పూర్వపు ఆజ్ఞ అని అన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మీరు చదువుకుంటే చీకటి అంటే పూర్వపు ఆజ్ఞ. పూర్వపు ఆజ్ఞ అంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అనే ఆజ్ఞ. క్రొత్త ఆజ్ఞ అది సత్యమైన వెలుగు. అదేంటి? నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరును ప్రేమించండి. చూసారా, పూర్వపు ఆజ్ఞ ఎందుకు చీకటంటే అందులో మనం ప్రేమించటానికి ఆధారం లేదు. అది ఆజ్ఞ, మనం చేయాల్సిన పని, దానికి సోర్స్ లేదు. కాబట్టి పూర్వపు ఆజ్ఞ స్వనీతి క్రియ కింద అవుతుంది అనమాట. ఇప్పుడు ఎప్పుడైతే క్రొత్త ఆజ్ఞ అనగా సత్యమైన వెలుగు, అనగా నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం అని ప్రభు చెప్పారంటే, ప్రభు ప్రేమను ఎరుగుతున్నామో, ఆయన ప్రేమను ఎరుగుతున్నామో ఆ ప్రకారం ప్రేమిస్తాం. ఆయన ప్రేమించిన ప్రకారం అంటే దాని అర్థం ఏంటి? మనం ప్రేమించడానికి సోర్సు ఆయన అని, ఆయన ప్రేమ అని. అందుకనే సంఘములకు చెబుతూ ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయంలో ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయంలో పదిహేను నుంచి కిందకు రాస్తూ జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ పొడవు వెడల్పు లోతు ఎత్తులు తెలుసుకోండి అని చెప్పి పైన అన్నాడు. మీరు అంతరంగ పురుషుని యందు బలము కలిగి ఆత్మ వలన బలపరచబడచ్చు అని అన్నాడు. అంటే ఆత్మలో వర్ధిల్లుట లేదా ఆత్మలో బలపరచబడుట అంటే దాని అర్థం ఏంటి? దేవుని ప్రేమ యొక్క పొడవు వెడల్పు లోతు ఎత్తులు తెలుసుకోవటం, జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవటం, ఇదనమాట. సో అందుకనే మనం ఆలోచన చేయాల్సిన సంగతి ఏంటి అని అంటే, పూర్వపాజ్ఞ అంటే అది చీకటి. అందుకనే ఏమన్నాడు? చీకటి గతించుచున్నది అన్నాడు. చీకటి గతించిపోయింది. పూర్వపు ఆజ్ఞ అప్పుడు ప్రయత్నం చేశారు, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించమన్న దాంట్లో ప్రయత్నాలు జరిగినాయి, కానీ సక్సెస్ అవ్వాల. ఆ ప్రేమ అవతల వాటి రీజన్స్ వాటిని చూసుకుని ప్రేమించిన ప్రేమ. ఎందుకు అప్పుడు వారికి సోర్స్ లేదు. పొరుగువాడిని ప్రేమించడం ఎలాగో అనే దానికి సోర్స్ లేదు. ఇప్పుడైతే మన ప్రభు మనల్ని ప్రేమించాడు, ఆయనను బట్టి జీవించటానికి. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదిలో దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. తొమ్మిదిలో మనం ఆయన మూలముగా జీవించాలి అని అన్నాడు. అంటే ఆ ప్రేమను బట్టి జీవించినట్లు తన కుమారుని అప్పగించాడు పదిలో. సో కుమారుని అప్పగించాడు అనే దాంట్లో ప్రేమ ఉంది. యోహాను మొదటి పత్రిక నాలుగు పది. యోహాను మొదటి పత్రిక మూడు పదహారులో కుమారుడు అప్పగించుకోవటం ద్వారా ఆ ప్రేమ వెల్లడైంది. సో ఇప్పుడు కుమారుని గూర్చి నేర్చుకోవటం ద్వారా విశ్వసించిన మనం, విశ్వాసముంచిన మనం, కుమారుని యందు విశ్వాసముంచి ఆయన యందు విశ్వాసంతో జీవిస్తున్నప్పుడు, ఆయన గూర్చిన సంగతులు నేర్చుకుంటున్నప్పుడు దేవుని ప్రేమ ఎంతో ఎట్టుదో గ్రహిస్తాం. యోహాను మొదటి పత్రిక మూడు పదహారులో ఆయన మన నిమిత్తం ప్రాణం పెట్టిన గనక దీనివలన ప్రేమ ఎట్టిదో అంటే ప్రభు మన కొరకు చేసిన బలియాగాన్ని మనం ఎక్కువగా స్మరించుకుంటా ఉంటే, దాన్ని గురించిన సంగతులు ఎక్కువగా నేర్చుకుంటున్నప్పుడు, ప్రభువుని గూర్చిన అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నప్పుడు, అబ్రహాం పిలువబడిన తర్వాత బలిపీఠము, ప్రార్థన, సహవాసం అనే అనుభవంలో వెళ్తున్నాడు కదా. అలాన సహవాసంలో మన ప్రభువుని గురించి నేర్చుకుంటున్నప్పుడు అప్పుడు మనం మన ఆత్మలో పరిశుద్ధాత్మను ద్వారా కుమ్మరించబడిన ప్రేమను, దేవుని ప్రేమను నేర్చుకుంటాం. దేవుని ఆత్మ ద్వారా మనలో కుమ్మరించబడిన దేవుని ప్రేమను నేర్చుకుంటాం. ఆ ప్రేమే మనం ప్రేమించడానికి సోర్సు. అందుకనే ఆ ప్రేమ ఇప్పుడు మనలో ఉన్నాడు, సోర్స్ ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడంటే దేవుని ప్రేమ మనలో ఉన్నది, కుమ్మరించబడిన ప్రేమ మనకు సోర్స్ ఉంది. కాబట్టి ఇది క్రొత్త ఆజ్ఞ, సత్యమైన వెలుగు. అంటే ప్రేమించగలం, సహోదరుని ప్రేమించగలం, చేర్చుకోగలం, ఆతిథ్యం ఇయ్యగలం, దాతృత్వం చేయగలం, సేవకుని ఘనపరచగలం, తోటి విశ్వాసుల్ని ఘనంగా ఎంచగలం. ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఒకరికంటే ఒకడు ఘనంగా ఎంచుకోండి అంటే ఒకప్పుడు ఎంచలేకపోయాం, అప్పుడు సోర్స్ లేదు, ఇప్పుడు సోర్స్ ఉంది. మనల్ని ఎంత ఘనంగా ఎంచితే మన కొరకు తను తను అప్పగించుకోవడానికి ప్రభు ఇష్టపడ్డాడు చెప్పండి. అందుకనే ఒకప్పుడు సోర్స్ లేదు, ఇప్పుడు సోర్స్. కొత్త ఆజ్ఞ అంటే డూయింగ్ ఫ్రమ్ సోర్స్. ఆ సోర్స్ ఎవరు? మన ప్రభువే. ఆత్మ ద్వారా మనలో కుమ్మరించబడిన దేవుని ప్రేమను ఎరుగుతూ, ఆ ప్రేమనే ఫలముగా పొందుతూ, ఆ ఆత్మ ఫలం అనే ప్రేమలోంచి ప్రేమించటం, ఇది క్రొత్తాజ్ఞ అన్నాడు కదా మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో ఎనిమిదో వచనం చదవండి. రెండో అధ్యాయం, యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మరియు క్రొత్తాజ్ఞను మీకు వ్రాయుచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది. చూసారా, చీకటి గతించుచున్నది. చీకటి అంటే ఏమని రాశాడు అక్కడ? పూర్వపు ఆజ్ఞ. పూర్వపు ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే పూర్వపు ఆజ్ఞ. అది ఎందుకు గతిస్తుంది అని అంటే పూర్వపు పూర్వపు ఆ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఆజ్ఞ, అది ఆజ్ఞ. అది దాన్ని నెరవేర్చడానికి అవసరమైన సోర్స్ లేదు కాబట్టి అది నెరవేర్చలేకపోయాం. అందుకని ఆ దినాల్లో చెయ్యగోరు మేలు చేయక చేయగోరని కీడే చేశాం సోర్స్ లేనప్పుడు. రోమపత్రిక ఏడు పద్దెనిమిదిలో చెయ్యగోరను మేలు చేయక చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేశాం.
ఇప్పుడైతే మనలో ప్రేమ కృమ్మరించబడింది పరిశుద్ధాత్మ ద్వారా. ఆత్మ ద్వారా ఆ ప్రేమ యొక్క పొడవు వెడల్పు ఎత్తు లోతులు తెలుసుకుంటూ ఆత్మఫలం అనే ప్రేమను ఫలిస్తూ మనలో ఉన్న మనలో కృమ్మరించబడిన ప్రేమ అనే ఆ మూలాల్లో నుంచి మనం ప్రేమిస్తున్నాం. ఆ మూలాల్లోంచి మనం ప్రేమిస్తున్నాం. అసలు మీరు ఒక సంగతే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అన్న దాంట్లోనే పదాజ్ఞలు ఉన్నాయని చెప్పాడు. అంటే పొరుగువాన్ని ప్రేమించటం అంటే ఆజ్ఞలు నెరవేర్చడం అన్నాడు. ఇప్పుడు ఒక మాట చదవండి, రోమాపత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం చూద్దాం చూడండి, ఎనిమిదో వచనం. ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమీ ఎవనికి అచ్చి ఉండవద్దు. పొరుగువాని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చువాడు అని అన్నాడు. పొరుగువాని ప్రేమించడమే ధర్మశాస్త్రం నెరవేర్చడం అంటే, ఇప్పుడు ఇక్కడ ఆ ధర్మశాస్త్రం ఏ ధర్మశాస్త్రం కింద చెప్పాడు, ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు అంటే ఆజ్ఞ, పదాజ్ఞలు అనమాట. పొరుగువాని ప్రేమించేవాడు ధర్మశాస్త్రం నెరవేర్చేవాడు. ఇప్పుడు ఇలా చదవండి, పదో వచనం చదవండి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం నెరవేర్చడం. అంటే చాలాసార్లు పదాజ్ఞలు నెరవేర్చి నెరవేర్చడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ పదాజ్ఞలు నెరవేర్చడానికి ప్రేమ కావాలా? యేసుక్రీస్తు సిలువలో చనిపోక ముందు దేవుని ప్రేమ వెల్లడవల. దేవుడు లోకాన్ని ప్రేమించాడన్న సంగతే ఉంది, కానీ ప్రేమ వెల్లడవల. కాబట్టి విశ్వ సిలువకు ముందు విశ్వసించిన వారిలో విశ్వాసులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, కానీ వారిలో వాగ్దానం చేయబడిన ఆత్మ లేడు. అనగా పరిశుద్ధాత్ముడు వారిలో నివసించేవాడుగా లేడు. సిలువకు ముందు వాగ్దానపు ఆత్మగా లేడు. కాబట్టి వారిలో దేవుని ప్రేమ కుమ్మరించబడల. ఎందుకు వెల్లడి చేయబడలేదు కాబట్టి. కాబట్టి వారు ప్రేమించడానికి సోర్స్ లేదు. సిలువ కార్యం తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి హెచ్చించబడ్డాడు, తండ్రి కుడిపార్శ్వానికి. పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సంఘము కట్టబడుతుంది, సంఘం సువార్తను ప్రకటిస్తుంది. నమ్మిన వారందరూ నీతిమంతులుగా దేవుని కుమారులుగా తీర్చబడి దేవుని ఆలయాలుగా, అనగా పరిశుద్ధాత్మక ఆలయాలుగా చేయబడ్డారు. అంటే పరిశుద్ధాత్ముడు నమ్మిన వారందరిలో నివసిస్తున్నాడు. ఆత్మ ద్వారా దేవుని ప్రేమ కుమ్మరించబడింది. అంటే ఇప్పుడు యేసు ప్రభుని విశ్వసించిన ప్రతి విశ్వాసులో దేవుని ప్రేమ ఆత్మ ద్వారా కృమ్మరించబడింది. అంటే దేవుని ప్రేమ ఉన్నది, ఆత్మలో ఉన్నది. మన ఆత్మలో దేవుని ప్రేమ ఉంది, పరిశుద్ధాత్మలో. సో ఆ మన ఆత్మలో ఉన్న ఆ ప్రేమను ఎరుగుతూ పరిశుద్ధాత్మని ద్వారా ఆ ప్రేమను ఫలించటం. ఇప్పుడు సోర్స్ ఉంది. అందుకనే సిలువ తర్వాత ప్రేమ మనలో ఉంది కాబట్టి ఈ ప్రేమను మనం ఎరుగుతూ ఉంటే, ఇప్పుడు చెప్పండి, ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం నెరవేర్చుట. ప్రేమ కలిగి ఉండటం అంటే ప్రభు ప్రేమను ఎరుగుతూ ఆత్మఫలమనే ప్రేమను ఫలిస్తూ, పదాజ్ఞలు నెరవేర్చడానికి ఆత్మఫలమనే ప్రేమ కావాలి. అందుకనే పదాజ్ఞల దగ్గరికి వెళ్ళటానికంటే ముందు యేసు ప్రభు దగ్గరికి రావాలా. యేసు ప్రభు దగ్గరికి రాకుండా, యేసు ప్రభుని విశ్వసించకుండా, దేవుని పరిశుద్ధాత్మను పొందుకోకుండా, ఆత్మ ద్వారా క్రమించబడిన ప్రేమను నేర్చుకోకుండా మనం ప్రేమించలేము, చేర్చుకోలేము, ఆతిథ్యం చేయలేము, సేవకుని గనపరచలేము, తోటి వారిని ప్రేమించలేము, సంఘంలో పరిచయం ఇవన్నీ చేయగలం. మరి చేస్తలేదు కొంతమంది, ఈ సంగతులు తెలియకపోయినా చేయట్లేదా? అందుకని ఇందులో ఎలా చేసేవారిలో దేవుని ప్రేమను బట్టి కాకుండా మామూలుగా చేసేవారిలో ఏముంటుందో ప్రధానత్వం యొక్క అపేక్ష ఉంటుంది. అందుకనే కదా దేవత్రేఫే ప్రధానత్వం. ఇవన్నీ చేయటం ద్వారా మాకేమన్నా గుర్తింపు, మాకేమైనా గొప్ప పేరు, మమ్మల్ని ఎవడైనా గుర్తించి, మాకేదైనా మాకేదైనా మాకేదైనా, ఇందులో ఏముంది, స్వార్థం ఉంటుంది అనమాట. ఆత్మఫలం అనే ప్రేమలో మనల్ని ఎవరో గుర్తించాలి, మనల్ని ఎవరో చేర్చుకోవాలి, మనం ఎవరికో కనపడాలి, ఏముండవు. అందుకనే పదాజ్ఞలు నెరవేర్చడానికి ముందు యేసుప్రభు దగ్గరికి రావాలి. అందుకనే పదాజ్ఞల దగ్గరికి వెళ్ళిన ప్రతి వ్యక్తితోటి పదాజ్ఞలు ఏమని మాట్లాడుతున్నాయి? ప్రతి నోరు మూయబడాలి. రోమా మూడు పంతొమ్మిది, ప్రతి నోరు మూయబడాలి అని చెప్తున్నాయి. అంటే మేము ఏదైనా చేశాం అని చెప్తుంటే పదాజ్ఞలు అంటున్నాయి, మీరు మూసేయండి అని చెప్తున్నాయి. మాత్రమే కాదు, పదాజ్ఞల దగ్గరికి ఒక వ్యక్తి వెళ్తే తానెంత బలహీనుడో తెలుసుకుంటాడు. వాటిని చేయలేని బలహీనత తనలో ఉందని తెలుసుకుంటాడు. అప్పుడు పదాజ్ఞలు ప్రభువు లేకుండా మీరు నా దగ్గరకు వస్తే మీరు వేస్ట్ అన్నట్టుగా కనపడతారు మీకు. మీరు ప్రభువు లేకుండా నా దగ్గరికి రాకూడదు. So go and believe in Jesus Christ. వెళ్ళండి, యేసు ప్రభు నమ్మండి, పరిశుద్ధాత్మను పొందుకోండి, దేవుని ప్రేమ మీలో క్రమరించబడింది. ఆ ప్రేమను నేర్చుకుంటూ ఆ మీకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా మీలో కృమ్మరించబడిన, మీ ఆత్మలో కృమ్మరించబడిన ప్రేమను ఎరుగుతూ ఆ ఆత్మఫలమనే ప్రేమలోంచి అప్పుడు మీరు వీటన్నిటిని నెరవేర్చగలరు అని సందేశం అన్నమాట. కాబట్టి ప్రియులరా, ఈ సంగతులు వింటున్న మీరు నిజంగా మనం ధన్యులం. ప్రభు మనతో చక్కగా మాట్లాడుతున్నాడు. ఈ సంగతులు మీ అందరి క్షేమం కొరకు ప్రభు వీటిని మీకు అందించునుగాక. మరలా మనం ప్రభు చిత్తం అయితే వీటిని కొనసాగిస్తూ ముందుకు సాగుదాం. దేవుడి సంగతుల ద్వారా మనల్ని ఆదరించునుగాక. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమగల దేవుని, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సందేశానికి కృతజ్ఞతలు. ఈ సందేశాన్ని మా ప్రియులందరికీ అర్థమగునట్లు జ్ఞానము ప్రత్యక్షత గల మనసు ఇచ్చి చక్కగా వారిని నాయన మీ అందు విశ్వాసం ద్వారానే పరిశుద్ధాత్ముడు వారిలో నివసించుచున్నాడని, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ వారిలో కృమ్మరించబడిందని, మాలో కృమ్మరించబడిన ప్రేమను మాలో నివసించుతున్న పరిశుద్ధాత్మ ద్వారా ఎరుగుతూ, ఆత్మ ద్వారా ఎరుగుతూ, ఆత్మఫలమనే ప్రేమను ఫలిస్తూ, ఆ ప్రేమలో నుంచి సత్యమైన వెలుగనే సహోదర ప్రేమని, ఆ నిజమైన వెలుగని ఆ ప్రేమ చూపుతూ నాయన సత్క్రియలు అనే ఫలము మేము గలవారంగా ముందుకు సాగుపడడానికి కృప అనుగ్రహించమని, అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు వారి పేట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగుగా దీవించును గాక. ఆమేన్.